దీపావళి పురాణ కథలు. దీపావళి అంటే కేవలం దీపాలు వెలిగించడం, స్వీట్లు తినడం మాత్రమే కాదు. ఇది చెడుపై మంచి విజయానికి, చీకటిపై వెలుగు జయానికి ప్రతీక. మన పురాణాల్లో దీపావళికి అనేక అద్భుత కథలు ఉన్నాయి. మొదట కథ శ్రీరాముని అయోధ్య తిరిగి వచ్చిన విజయం. మొదట మనం రామాయణం నుంచి ప్రారంభిద్దాం. త్రేతాయుగంలో అయోధ్య రాజు దశరథుని కుమారుడు శ్రీరామచంద్రుడు తన సోదరుడు లక్ష్మణుడు సీతమ్మతో కలిసి పద్నాలుగు సంవత్సరాల వనవాసం పొందాడు. ఆ సమయంలో లంకాధిపతి రావణుడిని సేనాపతి హనుమంతుని సమయంతో వధించి సీతమ్మను రక్షించి తిరిగి అయోధ్యకు చేరుకున్నాడు. అది కార్తీక అమావాస్య రోజు. ప్రజలు సంతోషంతో దీపాలు వెలిగించి రాముని స్వాగతం చేశారు. ఆ రోజు నుంచి దీపావళి పండుగ ప్రారంభమైంది. ఇది ధర్మం యొక్క విజయానికి చిహ్నం. మనము ఇలా వెలుగులు నింపుకుందాం. సరే అయితే ఇప్పుడు ఒకసారి జై శ్రీరామ్ అంటూ చప్పట్లు కొట్టండి. ఇప్పుడు రెండవ కథ, శ్రీకృష్ణుడు సత్యభామ నరకాసుర కథ. ఇప్పుడు ద్వాపర యుగానికి వెళ్దాం. భూదేవి వరాహమూర్తి పుత్రుడు నరకాసురుడు అతి దుర్మార్గుడు. అతడు దేవాలయాలను దోచుకొని పదహారు వేల స్త్రీలను బందీలుగా చేసుకున్నాడు. దేవతలందరూ శ్రీకృష్ణుని వేడుకున్నారు. భార్య సత్యభామతో కలిసి శ్రీకృష్ణుడు నరకాసురుని వధించాడు. ఆ సమయంలో అసురుడు తన తలను దానం చేసి పశ్చాత్తాపం చెందాడు. ప్రజలు సంతోషంతో దీపాలు వెలిగించారు. మన తెలుగు ప్రాంతాల్లో ఈ కథ ప్రసిద్ధి. ఇది చెడు ఆచారాలపై మంచి విజయానికి సందేశం. ఈరోజు మనము నరకాసునిలాగా ఉన్న చెడు అలవాట్లను మానేయాలి. ఏమంటారు? ఇప్పుడు కొంచెం ఉత్సాహంగా జై శ్రీకృష్ణ అని అరుస్తూ చప్పట్లు కొట్టండి. ఇక మూడవ కథ, లక్ష్మీదేవితో పాటు ధనవంతులు అందరూ చివరిగా విష్ణువు లక్ష్మీదేవి కలిసి ఇరవై ఒకటి రోజుల పాతకాల పూజ చేసి బలి చేసిన కథ. అమావాస్య రోజు లక్ష్మీదేవి అందరి ఇంటికి వచ్చి ఆశీర్వదించాలని మనం అందరం లక్ష్మీ పూజ చేస్తాం. ఇది సంపద, సుఖాలు, శాంతి తెచ్చి పండగ. పురాణాల ప్రకారం ఈ రోజు దీపాలు వెలిగితే లక్ష్మీ ఆశీస్సులు కుదురుతాయి. మన ఇల్లు, మన హృదయాలు వెలుగులతో నిండాలి. అంత అద్భుతంగా ఉండి చీకటి తొలగించి వెలుగు వెలిగించాలి. ఈ దీపావళి సందర్భంగా మీ అందరికీ, మీ కుటుంబాలకు ధనవంతులు, ఆరోగ్యవంతులు కావాలని కోరుకుంటున్నాను. సో మా Telugu now తరపున మీ అందరికీ దీపావళి పండగ శుభాకాంక్షలు.